బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నిర్వహించిన మీటింగ్ కాసేపటి క్రితమే ముగిసింది. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి కేటీఆర్ కాసేపటి క్రితమే వెళ్ళిపోయారు. అయితే కేసీఆర్కి కవిత లెటర్ రాసిన నేపథ్యంలో వీళ్ళిద్దరి మీటింగ్ అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ మీటింగ్లో కూడా ముఖ్యంగా కవిత ఇష్యూ గురించి ఎవరు మాట్లాడొద్దు అంటూ కూడా కేసీఆర్ కేటీఆర్కి చెప్పినట్టుగా కూడా తెలుస్తోంది. జిల్లా స్థాయి నేతలు కావచ్చు, రాష్ట్ర స్థాయి నేతలు కావచ్చు, ముఖ్యంగా మహిళా నేతలు కావచ్చు, వీళ్ళెవరూ ఈ ఇష్యూ మీద మాట్లాడొద్దు అంటూ కూడా కేసీఆర్ కేటీఆర్కి చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. కవిత పార్టీ అధిష్టానానికి లెటర్ రాసింది కాబట్టి ఈ విషయం పైన ఏం చేయాలి కవిత ఇష్యూలో అనేది తానే నిర్ణయం తీసుకుంటానని, అప్పటి వరకు పార్టీ నుంచి ఎవరు ఈ ఇష్యూ మీద రియాక్ట్ అవ్వద్దు అంటూ కూడా కేసీఆర్ చెప్పిన పరిస్థితి. అయితే కవిత పేరుతో కవిత రాసిన లెటర్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో దీనికి సంబంధించి అటు బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తూనే ఉన్నాయి. చాలా కాలం నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఒక సస్పెన్స్ కొనసాగుతుంది. కేసీఆర్ జరిగిన తర్వాత ఆ సీట్లో కూర్చున్నది ఎవరు, కేసీఆర్ తర్వాత పార్టీ పగ్గాలు చేపట్టేది ఎవరు, ఈ క్వశ్చన్ నిజానికి బీఆర్ఎస్ కంటే కూడా బీజేపీ కాంగ్రెస్లోనే ఎక్కువగా ఈ విషయం మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా చాలా కాలంగా రెండు పార్టీల నేతలు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ జరిగిన తర్వాత ఖచ్చితంగా ఆ ప్లేస్లో కేటీఆర్ని కూర్చోబెడతారు తప్ప అటు హరీష్ రావుకి ఇటు కవితకి ఎట్లాంటి న్యాయం జరగదు అంటూ కూడా ఆ పార్టీ కంటే ఎక్కువగా కూడా కాంగ్రెస్ బీజేపీ ముందు నుంచి బాధపడుతున్న పరిస్థితి. ఇప్పుడు కూడా ఈ విషయంలోనే కవితకు క్లారిటీ వచ్చింది. కాబట్టే కేసీఆర్కి లెటర్ రాసింది. త్వరలోనే ఆమె సపరేట్గా ఒక పార్టీ పెట్టబోతోంది, లేదంటే బీజేపీలోకి వెళ్ళిపోతుంది. ఇట్లాంటి ఆరోపణలు చాలా కాలం నుంచి అటు కాంగ్రెస్ చేస్తూ ఉంది. అయితే బీజేపీ వాళ్ళు మాత్రం కవిత కొత్త పార్టీ పెట్టబోతుంది, తానే సీఎం అయ్యే ఆలోచనలో కవిత ఉంది అంటూ కూడా బీజేపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. ఇట్లాంటి ఆరోపణల నేపథ్యంలో కవిత నేరుగా కేసీఆర్కి లెటర్ రాయడం, ఆ లెటర్లో పాజిటివ్ నెగిటివ్స్ చెప్పడం, ఇవన్నీ మాట్లాడుకున్న నేపథ్యంలో ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ ఇద్దరూ కలిసి ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో మీటింగ్ నిర్వహించడం అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే కవిత ఇష్యూ గురించి ఇప్పటి వరకు బీఆర్ఎస్ నుంచి ఎవరు అఫీషియల్గా స్పందించింది లేదు. అసలు ఎందుకలా జరిగింది, ఏం మాట్లాడుకున్నారు, కవితకి కేసీఆర్కి నిజంగానే విభేదాలు ఉన్నాయా, లేదంటే కేసీఆర్ జరిగిన తర్వాత ఆ సీట్లో ఎవరు కూర్చోవాలి అనే విషయంలో నిజంగానే వీళ్ళ ముగ్గురి మధ్య పొసగడం లేదా, ఇదంతా నిజంగానే జరుగుతుందా అనే విషయం గురించి బీఆర్ఎస్ నుంచి అయితే ఎట్లాంటి అప్డేట్ లేదు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ ఈ రెండు కలిసి పార్టీని ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నాయి. ఇప్పుడు ఏమాత్రం ప్రత్యర్థులకి అవకాశం ఇచ్చినా ఖచ్చితంగా ఇది పార్టీకి తీవ్ర నష్టం చేకూర్చే ప్రమాదం ఉంది కాబట్టి ఈ ఇష్యూ గురించి ఎవరు స్పందించొద్దు, నేనే స్వయంగా దీని గురించి స్పందిస్తానంటూ కేసీఆర్ కూడా చెప్పిన పరిస్థితి. అయితే నిజంగానే తెలంగాణ రాజకీయాల్లో కవిత రాసిన లెటర్ ఒక సంచలనంగా మారిన నేపథ్యంలో ఇప్పుడు ఈ విషయం మీద కేసీఆర్ ఏం మాట్లాడతారు అనేది సస్పెన్స్గా మారింది.